ఏమండోయ్, ఇవి గుర్తున్నాయా తాటా చేపలు? ఇవి గుర్తునే లేదో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. ఈరోజు అయితే మా ఇంట్లో తాటా చేప దోసకాయ కూర అయితే వండుకుంటున్నామండి. అదిగోండి, మొత్తం అయితే ముక్కలుగా కోసి అయితే పెట్టేసుకున్నాను. వాటిని నీటిలో నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న ఒక నిమిషం తర్వాత వాటిని అయితే పులుసు మొత్తం అంతా ఊడిపోయేంత వరకు కడుక్కున్నాను. ఇంకా మంచి నీటిలో వేసుకున్నాను. మంచి నీటిలో వేసుకుని అవి కూడా మంచిగా కడిగేసి కోసిన దోసకాయ ముక్కలు అయితే వాటిని అయితే వేసేసాను. మేమైతే ఇప్పుడు దోసకాయలో కలిపి అయితే వండుకుంటున్నాను. ఇది దోసకాయలోనే కాదండి, వంకాయలో వేసుకోవచ్చు, ఉల్లిపాయ ములక్కాయ కూడా కలిపి వేసుకోవచ్చండి. అంతేకాకుండా మనం పప్పుచారు పెట్టినప్పుడు కూడాను వీటిని వేపుకుని తింటే, వాటిలో నంచుకుని తింటే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. అదిగోండి, ఉప్పు కారం వేసి అయితే కలిపి పెట్టేశాను. ఇందులో కొంచెం వాటర్ పోసుకున్నాను. ఒక 15 నిమిషాల తర్వాత అయితే మన కూర అయితే రెడీ అయిపోతుంది. చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, మన కూర అయితే ఇప్పుడైతే రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో తింటే ఈ కూర చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching, friends.